చెప్పండి.
ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ ముర్రా గేదెలు, టాప్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టేషన్ గేదెలు అయితే దొరుకుతాయండి. చూశారు కదండి ఈ రాజేష్ డైరీ ఫామ్లో గేదెలు. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ పైన నా నెంబర్ పెట్టడం అనేది జరుగుతుంది. మీరు ఎవరైనా గేదెలు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు. ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. మాట్లాడి చెప్పాను కదండి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. గూగుల్లో కూడా నా డైరీ ఫామ్ లొకేషన్ అయితే పెట్టడం జరిగింది, గూగుల్లో చూసుకోవచ్చు. మీరు రెండు పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. చూసారు కదా, ఈ టాప్ క్వాలిటీ గేదెలు నా దగ్గర దొరుకుతాయి. మంచి ఒరిజినల్ ముర్రా గేదెలు అండి ఇవి.
పాలు ఎలా ఇస్తాయి?
పాలు రోజుకి నా దగ్గర పదహారు లీటర్ల నుండి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే నా డైరీ ఫామ్లో దొరుకుతాయండి. చూశారు కదండి, మీరు డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. తొమ్మిది వేలు కిరాయికి మీ ఇంటి వరకు దించడం అనేది నా వెహికల్ ఉన్నాయి. తొమ్మిది వేలకే ట్రాన్స్పోర్ట్ ఇస్తానండి నేను నా దగ్గర గేదెలు కొనుక్కున్న వాళ్ళకి. చూడండి ఈ ఈ క్వాలిటీ గేదెలు చూడండి ఎలా ఉన్నా ఒకసారి గేదెలు చూసుకోండి.
వెనకాల నుంచి చూపించండి.
వెనకాల నుంచి కూడా చూపించారు వీడియో వెళ్ళు. మీరేం కదలకండి, బాగా చూపించండి.
ముర్రా గేదె స్పెషల్ ఏంటండి?
ముర్రా గేదె ఎట్లంటే ఒకటి సంవత్సరం వస్తుందండి పాలు, ఒకటి సంవత్సరంన్నర వస్తుంది, ఒకటి పది నెలలు వస్తుంది. మీరు జాగ్రత్తగా చూసుకుంటే ఇప్పుడు మా దగ్గర కొన్న రేటుకి మళ్ళీ ఇతను కూడా పాలన్నీ తాగిన అదే రేటు ఈ గేదె వచ్చేది సార్. అదే సార్ ముర్రా గేదె స్పెషల్ అంటే తిండి ఏది పడేసినా తింటది సార్, ఎటువంటి ఇబ్బంది ఏముండదు.
ఇప్పుడు చిన్నకారు రైతులు కొనుక్కుంటే ఏంటి వాళ్ళకి లాభం?
చిన్నకారు రైతులు కొనుక్కుంటే లాభం ఏంటంటే వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటే దానికి ఉండి లాభం దానికి ఉంటుందండి. పాలు అయితే చిన్నకారు రైతులే బాగా చూసుకుంటున్నారు, గేదె పెద్దోళ్ళు లేబర్ మీద పెట్టేసిపోతున్నారు, వాళ్ళు సరిగా పిండట్లేదు పాలు, దానివల్ల పాలు కూడా తగ్గిపోతాయండి. రెండు మూడు పూటలు పాలు పొదుగునున్న పాలు అన్నీ పిండకపోతే పోతాయండి పాలు.
కేంద్రానికి పాలు పోసుకునే వాళ్ళకి ఉపయోగం కాదా?
ఉపయోగమేండి.
అది చెప్పండి.
తాగమని ఆగం.
ఏ టాట రాదు.
చూడు ఇదా.